ఈరోజు అయితే మేము దోస గింజలు నాటుతున్నాం ఫ్రెండ్స్. ఇవి వచ్చి బొక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్,
మేము బొక్కలకు మన్ను పోసేదానికి వచ్చాము.
ఇలా బొక్కలకైతే వేసుకోవాలి ఫ్రెండ్స్.
డబ్బులు తెచ్చినాం.
టామరిన్ రైస్.
ఈరోజు అందరూ మాట్లాడుకొని అయితే ఇంకైతే పది ప్యాకెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకైతే ఎకరాకు సరిపోతాయి. నాటేసిన పెట్టు,
దో గింజలు ఇలా ఉంటాయి.
అవి ఎలా పెట్టాలి?
మేమిద్దరం వచ్చాము వదిన మద్దాలు దోస గింజలు నాటు.
తిను తిన్ను,
కట్టుకొచ్చారు.
నోట్లో పెట్టుకో.
తింటా చూపించు.
మాకు బిర్యానీ కట్టుకొచ్చినారండి.
మొక్క చూపి.
మాకు బిర్యానీ మేము తింటున్నామండి. చాలా చాలా బాగుండదండి.
మొక్క బాగా ఉడికిందా లేదా?
బాగా ఉడికింది, బాగా చేశారు.
యాద
మా తమ్మునికే మా తమ్మునికే ఈ దూడ పెదవుల పిల్లకు
Friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నా బాగున్నా? అయితే చాలా చాలా బాగున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మనం రేపు ఇది దోస గింజలు నాటుదామని చెప్పి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే పేపర్ అయితే పరిచాము. ఇప్పుడైతే దానికి మొక్కకు పోషక విలువలు కావాలని చెప్పి ఈ ప్యాకెట్ ఫ్రెండ్స్, దీని పేరు వచ్చి, ఈ ప్యాకెట్ వచ్చి బయోజైమ్ ఎరువు అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉంటుంది ఎరువు. ఇది వేస్తే మొక్క చాలా బాగా పెరుగుతుందని చెప్పి ఇది వేస్తున్నాం ఫ్రెండ్స్, బయోజైమ్. ఒకసారి మీకు చూపిస్తాను. మనం నాటుతానన్న ఒక రోజు ముందే ఇదైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఈ ప్యాకెట్ అయితే వేసుకోవాలి. లోపల చూడండి, ఎరువు అయితే ఎరువు అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎరువు. దీన్ని ఇలా బొక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మొక్క చాలా బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే.
హాయ్,
ఎక్కడికి వచ్చినావు నువ్వు?
మేము ఇక్కడ దోస చెట్లు నాటుతా అంటే మేము బొక్కలకు మన్ను పోసేదానికి వచ్చాము.
ఎట్లా పోసేది?
చెట్లు పోస్తామంటే ఇట్లా పోస్తాము. పోసి ఇదంతా బాగా సదరం చేసేసి మళ్ళా గింజలు నాటుతాము. కాయలు వస్తాయి. కాయలు పట్ట బాగా రావాలని నేను ప్రపంచం మీద నన్ననే జొన్నీలే, నేను ఎవరికి భయపడేదాన్ని కాదు. అంత లేదు నా తాన.
ఆమెకేం అడుగా
ఏం నీకు
చేత చెప్పు.
ఏంది ఆయ్ చెప్తా చెప్పవా?
Hi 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 friends, hi friends.
హాయ్ hi friends అని చెప్పు.
ఇప్పుడు మనం
అయ్యో రా, ఏం గణేష్ నేను మాట్లాడతాను, ఫోన్ చేస్తుందా?
లేదు అయితే మేము దోస గింజలు నాటుతున్నాం ఫ్రెండ్స్. ఇవి వచ్చి ఇత్తనాలు ఒక ఇవి. ఇప్పుడైతే వీళ్ళు కూలి వాళ్ళు నాటుతున్నారు. కూలి వాళ్ళు నాటుతున్నారు. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
ఏ నా చూపి నాటుతున్నామని.
అదో నాటుతున్నాము. ఇలాంటి గింజలు ఇట్లా నాటాలి. ఇవి బాగా పంట వస్తాయి, బాగా పండుతాయి.
ఇప్పుడైతే మేమైతే ఒక ఎకరా నాటేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఐదు మంది వచ్చినారు. ఒకరు ఆరు పోతున్నారు నీళ్ళకు పోతున్నారు. ఐదు మంది అయితే నాటుతున్నాము. ఇప్పుడైతే సగం అయితే నాటేసినాము. ఇంకైతే పది ప్యాకెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకైతే ఎకరాకు సరిపోతాయి. నాటేసినాక మళ్ళీ అయితే తర్వాత అయిపోయినప్పుడు మళ్ళీ తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్.
భోజనం తెచ్చుకున్నాము, తింటా ఉండాము. పులిహోర కట్టించుకొచ్చుకున్నాము,
కాదు మీ ఇంటికాడ నుంచి ఎతకచ్చుకున్నామని చెప్పు.
ఇంటికాడ నుండి ఎత్తుకొచ్చుకున్నాము పులిహోర.
అందరూ మాట్లాడుకొని తెచ్చినారేమో, అందరూ పులిహోరనే తెచ్చినారే.
మాది పులుసు అన్నము అని చెప్పు.
చూపి చూపిగా
ఏం చూపించింది? Tamarind rice.
ఈరోజు అందరూ మాట్లాడుకొని అయితే పులుసన్నం అయితే తెచ్చుకున్నా. నువ్వెందుకు తెల్లన్నం తెచ్చుకున్నావా?
నాకు అది నచ్చదు, నేను చేశాను, అది నచ్చదని ఇది తెచ్చుకున్నా.
అవునా? నీ బిడ్డలు పెట్టే వచ్చినావా లేదా?
బిడ్డలకు పెట్టేసి వచ్చింది.
ఎంతమంది బిడ్డల కోడాన్లా?
ముగ్గురు కొడుకులు.
ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఒక రెండు ఎకరాలు నాటాము.
ఏమో
ఈరోజు ఇంకొక ఎకరా ఉంది. దీనికి పది ప్యాకెట్లు గింజలు అయినాయి.
ఒక ఎకరాకు పది ప్యాకెట్లు అయ్యాయా?
ఒక ఎకరాకు పది ప్యాకెట్లు అయ్యాయి.
ఒక్కో ప్యాకెట్లు ఎన్ని ఉంటాయి?
ఒక్కొక్క ప్యాకెట్లో
మూడు వేల ఆరు వందలు.
మూడు వేల ఆరు వందలు ఉంటాయి. ఇంక మూడు వేల ఆరు వందలు ఉంటాయి. ఇంకొక ఎకరా ఉంది, ఇంకా అది నాటేస్తాము. ఈరోజు సండే కదా, మాకు కూరగాయలు తీసుకోవాలి. మేము కూర
చికెన్ తెచ్చుకోవాలి, చేసుకొని తినాలి అంతేనా?
నువ్వు కూడా ఉండే ఉండవు అనిపిస్తుంది నీకు, కానీ భయ
కూరగాయలు తెచ్చుకోవాలి. ఈరోజు సండే కదా, చికెన్ మటన్ తెచ్చుకొని తినేసి రెస్ట్ తెచ్చుకుంటే మళ్ళీ రేపు నుండి ఆ రెండు ఎకరాలకు వస్తాము.
మంచిగా తినాలే.
మళ్ళా డ్యూటీకి వస్తామండి అని చెప్పు.
అట్లా కూడా కొట్టరా ఒకసారి.
ఎట్లా కొట్టేదయా?
ఎప్పుడో ఒక మాట అంటుంది కదా, అది కూడా పడాల.
ఇప్పుడు నేను నేను నిలబడుకుంటే నేను కూడా కనిపిస్తాను దాంట్లో.
నువ్వు తా నువ్వేం మాట్లాడవా? నోటికి తాళం పడిపోయిందంటావా?
మాట్లాడిందే సార్లే, ఏమన్నా మాట్లాడమన్నా. ఆమె కొంచెం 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 ఊరుకోవాలి, కూల్ అయిపోతుంది అన్నం తినాలి.
కొంచెం కొంచెం కడుపులో పేగులు తిప్పుతాను మా వదినకి.
పెట్టు.
దో గింజలు ఇలా ఉంటాయి.
అవి ఎలా పెట్టాలో చూపించు సార్.
ఇవి ఎలా పెట్టాలంటే ఇలా మొన్ను దోసి ఒక్కోటి ఇట్లు పెట్టాలి.
ఇలా మొన్న దోసి ఒక్కొక్కటి.
ఇవి బాగా పంట వస్తుంది. ఇవి ఎండాకాలం తింటే బాగా ఆరోగ్యం మనిషికి.
ఇలా పెట్టాలి. ఇవి మళ్ళా నీళ్ళు వస్తాయి కదా, బాగా మోసలు వస్తాయి, బాగా ఎరువులు వేస్తే పంట వస్తుంది.
ఎవరైనా దొంగతనానికి వస్తారా?
దొంగతనానికి సీసీ కెమెరా పెట్టాము మనలో.
ఓయమ్మో,
ఎవరు వచ్చినా కానీ దాంట్లో టీవీలో తెలిసిపోతుంది.
సీసీ కెమెరా పెట్టినారా?
పెట్టాను.
ఒకవేళ పట్టుకుంటే ఏం చేస్తావు ఎవరినన్నా?
పట్టుకుంటే మా మనిషి దొరికితే పట్టేస్తామా?
సరే.
ఎప్పటి నుంచి దొంగతనం చేస్తాండావని నేను అడుగుతాను.
<laughs>
మేమేం దొంగలు కాదు.
కాదు, సిటీ కెమెరా పెట్టినాము, పట్టేస్తామండి. ఎప్పటి నుంచి చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, మాకు మేము పని చేస్తుంటే మాకు బిర్యానీ కట్టుకొచ్చారు.
మొక్క చూపి
ముక్క బిర్యానీ కట్టుకొచ్చారు.
తిను తిన్ను.
నోట్లో పెట్టుకో.
తింటా చూపించాలా?
చాలా చాలా బాగుందని చెప్పు.
ఉంది స్వామి, చాలా చాలా బాగుంది. కొరుకున్నా
చూపియే చెప్పుతా,
ముక్కలు పెద్ద పెద్ద
మాకు మేము ఇక్కడ వచ్చాము, పంటకు వచ్చాము. మాకు బిర్యానీ కట్టుకొచ్చినారండి.
మొక్క చూపి.
మాకు బిర్యానీ మేము తింటున్నామండి. చాలా చాలా బాగుండదండి. బాగా రుచిగా అందంగా ఉండదండి.
Thank you.
Thank you.
నువ్వు చెప్పు, ఈరోజు దొక్క లేపుతా అని చెప్పు.
ఎన్నిసార్లు చెప్పరు అవన్నీ చెప్పు మళ్ళీ వీడియోలు.
అందరూ చెప్పండి పాప.
ఇవన్నీ నీ పెద్ద కొడుకు చెల్లికి వాళ్ళ
అయ్యో ఉంది నీ కథ, చెప్పు చెప్పు అట్లే.
పనికి వచ్చినాము చూడండి, మొక్క అయితే చాలా చాలా బాగుంది. చెప్పు,
చాలా చాలా బాగుంది ముక్కలు, బాగా ఉడికింది, బాగా చేశారు.
మొక్క బాగా ఉడికిందా లేదా? ఈరోజు సండే, మొక్క చాలా చాలా బాగా ఉడికింది. బాయ్. చెప్పు,
నేను ఇక్కడ పొలానికి పనికి వచ్చాము. దోసల గింజలు నాటిను.
ఎలా ఉన్నాయి చూపించు.
ఇదో ఇన్న ఉన్నాయి.
నువ్వు చూపిస్తా.
మేమిద్దరం వచ్చాము వదిన మధ్యలో దోస గింజలు నాటిన వచ్చినాము. గింజలు చాలా బాగున్నాయి.
ఎట్లా నాటే చూపిండి.
ఇదో ఇలా నాటాలి. ఇక్కడ నా ఇదో ఇటు నాటి
ఇక్కడ చూపించు ఒక్కొక్క గింజ. ఉండు ఉండు, ఇలా నాటల్లా?
ఇలా నాటాలి.
అయితే నాటేస్తారు ఈరోజు అయితే.
ఇలా గింజలు నాటుతా ఉన్నాము.
నాటండి అయితే. ఇన్నే ఉండారు.
మేము అట్లా వాకింగ్కి పోయినాంలేండి.
అవునండి, సరే అండి.
రావద్దు తొందరగా వాళ్ళు వెళ్ళిపోయారే.
వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను.
రాండి, నీకేం హుషారు లేదు, మా అన్న ఏం అనట్లేదు నిన్ను. ఒక గింజ పోతే వంద రూపాయలు.
వంద
పెదులే మా తమ్మునికే, పెదులే మా తమ్మునికే, ఈ దూడ పేద పిల్లకు తిరినటగు.
మీ అమ్మ ఇంక ఎట్లా
పెదులే.
మా అమ్మ.
మా ఎన్నకో మంచి పెదవులే మా ఎన్నకో ఈ దూడ పెదవుల పిల్లకు తెరగటము.
వీడియో తీయాలని అట్లా నాటకం చేస్తుంది, నాకు తెలీదా?
బయటికి రాను ఎందుకో అర్థం కాదు. రా దగ్గరికి రా. జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా జన్మిస్తేనే
కొడక నవ్వ కొడక నవ్వు వస్తుంది.
అయ్యయ్యో తిరుపతి వెంకన్న స్వామి.
అందరా గోవిందర స్వామి తిరుపతి వెంకన్న స్వామి అందరా చిన్నదా చిన్నదే రాముల గుడికి వచ్చే చిన్నదే చిన్నదే.
యా
ఏం పండు తెచ్చింది రా బాబాయ్?
కొబ్బరి పండు, నారింజ పండు, కనక పండు, పనస పండు, వాని పండు, నిమ్మ పండు, దానిమ్మ పండు.
అరటి పళ్ళు.
అప్పుడు ఎట్లా వాడు డాన్స్ చేసేదే?
వాడు కాలేజ్ చదివాడు.
అమ్మో ఈ పాట పాడుమా.
ఆకునై పూలో పువ్వునై కొమ్మలో కొమ్మనై తీయని చూసిపోనా ఇకలైనా నిజతతో ఉండిపోనా. కట్టన మొన్న మోసిరి కట్టి పిల్లు కూతురని ఒక పేడ కట్టి జయమంగళం నెత్తి శుభమంగళం.
మా.
అల్లింది ఒడ్డు కట్టి అమ్మ చెరువు కట్టిన మొన్న మోసిరి కట్టి పిల్ల కూతురని మగ పేడ కట్టి జయమంగళం నెత్తి శుభమంగళం.
పైన ఏం తిరుగుతారు వాళ్ళు పరచి వెళ్ళి కుక్కుతుంది అది.
ఇంకా.